జూనియర్ NTR పూర్తిగా రూటు మార్చేస్తున్నాడు. ఈ భాష ఆ భాష అనే తేడా లేవంటున్నాడు. పాన్ ఇండియా హిట్లు ఇచ్చే డైరెక్టర్లే కావాలని అంటున్నాడు. రాజమౌళి తెరకెక్కించినటువంటి ట్రిపుల్ ఆర్ సినిమాతో పాన్ ఇండియా స్టార్డమ్ వచ్చేసింది. కానీ దాన్ని నిలబెట్టుకోవడమే ఇప్పుడు పెద్ద టాస్క్ అనే చెప్పుకోవాలి. అందుకే ఆ ఇమేజ్ను పెంచే డైరెక్టర్లకే ఓకే చెబుతున్నాడు మన జూనియర్ NTR. ఇప్పటికే బాలీవుడ్లో వార్ టూ సినిమాలో నటిస్తున్నాడు. అయాన్ ముఖర్జీకి గతంలో చాలా పెద్ద సినిమాలు తీసిన పేరుంది. అతని డైరెక్షన్లో బాలీవుడ్లో పాగా వేయాలన్నది జూనియర్ NTR ప్లాన్ అన్నట్లుగా తెలుస్తోంది. దాని తర్వాత మాస్ పల్స్ బాగా తెలిసినటువంటి pan India star director Prashanth నీల్ను లైన్లో పెట్టుకున్నాడు. ఇప్పటికే ఈ మూవీ షూటింగ్ కూడా స్టార్ట్ అయ్యింది. దీనికి డ్రాగన్ అనే పేరును దాదాపు ఖాయం చేశారు. ఈ మూవీతో NTR ఇమేజ్ పెరుగుతుందని భావిస్తున్నాడు. ఈ రెండు సినిమాలు కంప్లీట్ కాకముందే మరో పాన్ ఇండియా డైరెక్టర్ను కూడా లైన్లో పెట్టేశాడు తారక్. జైలర్ సినిమాతో భారీ హిట్ కొట్టినటువంటి తమిళ డైరెక్టర్ నెల్సన్తో ఓ సినిమా కన్ఫర్మ్ అయింది. ప్రస్తుతం జైలర్ టూ సినిమాతో నెల్సన్ చాలా బిజీగా ఉన్నాడు. దీని తర్వాత NTRతో సినిమా ఉండబోతోంది. ఇప్పటి వరకు తెలుగు డైరెక్టర్లతో సినిమాలు చేసినటువంటి జూనియర్ NTR ఇప్పుడు వరుసగా ఇతర భాషల డైరెక్టర్లనే లైన్లో పెట్టడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. కానీ NTR మాత్రం పాన్ ఇండియా హిట్ డైరెక్టర్లే కావాలని అంటున్నట్లు తెలుస్తోంది. భాషతో సంబంధం లేదు, హిట్ ఇచ్చే డైరెక్టర్కే ఓకే అంటున్నాడు. ఎందుకంటే NTR ఇప్పుడు పాన్ ఇండియా మార్కెట్ను పెంచుకునే పనిలో ఉన్నట్లుగా తెలుస్తోంది.